డంపింగ్ యార్డు రహిత రాష్ట్రంగా మార్చాలన్న లక్ష్యంతో ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. నగరపాలక సంస్థల్లో, పురపాలికల్లో గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన చెత్తను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా తొలగించే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. డంపింగ్ యార్డుల విధానానికి స్వస్తి పలికి ఇకపై సేకరించే చెత్తను ఇళ్ల వద్దే శాస్త్రీయ విధానంలో శుద్ధి చేసేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
చెత్తపై పన్ను వసూలు చేసిన గత వైసీపీ సర్కారు సేకరించిన చెత్తను డంపింగ్ యార్డులకు తరలించిందే తప్ప చెత్త శుద్ధికి మాత్రం చిత్తశుద్ధితో పనిచేయలేదు. ఫలితంగా డంపింగ్ యార్డుల్లో గుట్టలు గుట్టలుగా చెత్త పేరుకుపోయింది. డంపింగ్ యార్డు రహిత రాష్ట్రాన్ని చేయాలనుకున్న కూటమి ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా టెండర్లు పిలిచి డంపింగ్ యార్డుల్లోని చెత్త నిల్వలను కరిగించేస్తోంది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం బైనేరు వాగు వద్ద ఏళ్లుగా ఉన్న చెత్తను ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా చెత్త తొలగించే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం పనులు వేగంగా సాగుతున్నాయి. అంతేకాకుండా ఇకపై వచ్చే చెత్తను నేరుగా డంపింగ్ యార్డుకు తరలించకుండా ఇళ్ల వద్దే వాటిని వేరు చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ వెల్లడించారు.
జంగారెడ్డి మున్సిపాలిటీలో లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు టన్నులను సెగ్రిగేషన్ చేసి దాన్ని డిస్పోజ్ చేయడానికి స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా టెండర్ పిలవడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళ ద్వారా ప్రజెంట్ వర్క్ స్టార్ట్ కావడం జరిగింది. మూడు నెలల్లో ఆ వర్క్ను కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి జనరేట్ అయ్యే చెత్తనంతా డిస్పోజ్ చేయడానికి ప్లస్ ఎరువులుగా మార్చడానికి సోర్సు రీసోర్సు అనే కాన్సెప్ట్ మీద ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. అదేవిధంగా ఆ వచ్చే చెత్తను ఇంటి దగ్గరే సెగ్రిగేషన్ చేసి ఇప్పటి నుంచి ఈ లెగసీ వేస్ట్ను ఉండకోకుండా చేయడానికి ప్రణాళికలు రచించడం జరిగింది.
చెత్తను తొలగించే కార్యక్రమానికి టెండర్ దక్కించుకున్న అవినాష్ ఏజెన్సీ అనే సంస్థ మూడు నెలల్లో చెత్త నిల్వలను తొలగించేలా రేయింబవళ్లు పనిచేస్తోంది. రోజూ రెండు వందల నుంచి రెండు వందల యాభై టన్నుల చెత్తను శుద్ధి చేస్తోంది. చెత్తను శుద్ధి చేయడం ద్వారా వచ్చే మట్టి, రాళ్లు, ప్లాస్టిక్, గాజు సీసాలు ఇలా పలు విభాగాలుగా వేరుచేసి వాటిని తిరిగి వినియోగించుకునేలా చేస్తున్నారు. ఇకపై జంగారెడ్డిగూడెం వాసులకు చెత్త సమస్య ఉండదని ఏజెన్సీ ప్రతినిధులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అవినాష్ ఏజెన్సీ ద్వారా మేము ఈ చెత్త అంతా క్లియర్ చేస్తున్నాము. ఇక్కడ చెత్త అనేది లేకుండా మొత్తం క్లియర్ చేయడానికి మేము చేస్తున్నాం. ఇప్పుడు మేము ఇది సెగ్రిగేషన్ చేస్తున్నాము. ఆ చెత్త నుండి వచ్చే సెపరేట్ సెపరేట్ ఐటమ్స్ ఉంటాయి. ప్లాస్టిక్ ఆర్డిఎఫ్ కానీ, స్టోన్స్ కానీ, మన సాయిల్ కానీ అన్ని సెపరేట్ సెపరేట్ చేసి ఎక్కడికక్కడ పంపి డివైడ్ చేసి మనం పంపించేస్తాం. ఇక్కడ అంటూ చెత్త లేకుండా మొత్తం జీరో లెవెల్ చేసేస్తాం. ప్లాస్టిక్ వస్తుంది కదా సార్ కవర్ మనం వాడేది, అది జిందాల్ పవర్ ప్లాంట్ ఉంటుంది, అక్కడ బాయిలింగ్ అక్కడ పంపించేస్తాం సార్.
ఇక్కడేమో సెపరేట్ చేస్తాం, సెగ్రిగేట్ చేసి గ్లాస్ కింద సెపరేట్, స్టోను, బోల్డర్స్ చూసారుగా ఇంత ఇంత పెద్ద బోల్డర్స్, ఇవన్నీ కూడా టోటల్ సెపరేట్ చేసి ఐదు విభాగాలుగా చేస్తాం. గ్లాసులు మళ్ళీ ఎందులో కూడా ఎంటర్ అవ్వకుండా దాన్ని సెపరేట్ చేసి దాన్ని డంప్ చేసి వేరే దగ్గర ఉంచుతాం. సింగిల్ డంపర్ పెట్టి చేస్తున్నాము. ఇంకొకటి వస్తే మేము అప్పుడు ప్రొడక్షన్ డబుల్ అవుద్ది. ఇప్పుడు మేము చేసేదానికి ఇంకా అప్పుడు డబుల్ అవుద్ది. మొత్తం ప్లెయిన్ అయిపోతుంది సార్. ఆ విధంగా గ్రౌండ్ చేసి అప్పు చెప్తాం మేము కూడా. పబ్లిక్ మాత్రం బాదరింగ్ దీనివల్ల చాలా తగ్గిపోద్ది సార్.
గతంలో డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే దుర్వాసన, పొగతో చుట్టుపక్కల నివసించే వారంతా అనారోగ్యం బారిన పడి ఇబ్బందులు పడ్డామని మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని స్థానికులు చెబుతున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో చెత్త నుంచి శాశ్వత పరిష్కారం లభించిందని పట్టణవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో మేము మున్సిపాలిటీకి డంపింగ్ యార్డు తీయాలని చెప్పి వినిపించుకున్నాము. చాలా వ్యర్థాలన్నీ తీసుకొచ్చి ఇందులో పోసేసి మొత్తం అసలు దుర్వాసన వచ్చేసేదండి. మాకు పొగ వచ్చేసి పక్కనే మాది విలేజ్ కాలనీ ఉందండి, వైఎస్ఆర్ నగరం. ఉగ్గులు గట్ట ఆరోగ్యం కూడా దెబ్బతినేదండి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వస్తాం వల్ల వ్యర్థాలన్నీ శుభ్రం చేస్తున్నారు సార్. వర్మి కంపోస్ట్ లాగా ఇది మొత్తం తీసి చేస్తున్నారు సార్. చాలా మాకు సంతోషంగా ఉంది.
జంగారెడ్డిగూడెం బైనేరు నది వాగున డంప్ యార్డ్ రోడ్ పురమాయించారు. దాని మీద కంప్లైంట్ కూడా చాలా మటుకు పెట్టవలసి పెట్టాము. అయినా సరే గత ప్రభుత్వం ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అని పెట్టి దాని ద్వారా చెత్తను వేరు చేసి దాన్ని కంపోస్ట్ లాగా చేసి ఎరువు కింద తయారు చేస్తున్నారు.